రామగుండంలో బీజేపీ ఓటు శాతం గణనీయంగా పెరుగుతున్నదని, బూత్ కేంద్రాల వద్ద ప్రజల్లో మార్పు సుస్పష్టంగా తెలుస్తుందని బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి హర్షం వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా తన స్వగ్రామైన లింగపూర్ ముప్పై ఆరో బూత్లో ఓటు హక్కు వినియోగించుకొని అసెంబ్లీ పరిధిలో ఉన్న ప్రతి బూత్ను సందర్శించిన కందుల సంధ్యారాణి మాట్లాడుతూ, ఆరు నెలల ముందు మార్పు కోరుకున్న ప్రజలే విసుగు చెంది ఇప్పుడు బీజేపీ వైపు చూస్తున్నారన్నారు. మందు వెయ్యి రూపాయలు పంచినా కాంగ్రెస్ని మరోసారి నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని, తెలంగాణలో పెద్దపల్లిలో బీజేపీయే గెలుస్తుందని స్పష్టమైన సంకేతాలు కనిపిస్తున్నాయని కందుల సంధ్యారాణి ధీమా వ్యక్తం చేశారు. బూత్ లెవెల్లో పార్టీని పటిష్టం చేసి మోడీ చేసిన అభివృద్ధి పనులు, మానిఫెస్టోను గడపగడపకు తీసుకువెళ్లినామని అన్నారు. ఇంతటి స్పందనకి కారణమైన బూత్ అధ్యక్షులు, కోఆర్డినేటర్లు, సహకరించిన బూత్ ఏజెంట్లకు, సమన్వయం చేసిన మండల అధ్యక్షులకు, ఇన్ఛార్జీలకు, ముఖ్యంగా కార్యకర్తలకు ప్రత్యేకమైన శుభాభివందనములు తెలియజేశారు.
బయటికి వెళ్ళి వస్తున్నా, ఇడికే వచ్చిన.
भारत माता के, भारत माता के, जय श्री राम, जय श्री राम, जय श्री राम। भारत माता की, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ, జై బీజేపీ. మోడీ సర్కార్, ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్, అబ్ కీ బార్ చార్ సౌ పార్, అబ్ కీ బార్ చార్ సౌ పార్. నరేంద్ర మోడీ నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, జై బీజేపీ, జై బీజేపీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఇవాళ జరుగుతున్న ఎన్నికలు సాధారణ ఎన్నికలు కావు. ఇవి దేశ ప్రధానిని ఎన్నుకునే ఎన్నికలు కాబట్టి దేశం కోసం, ధర్మం కోసం అనునిత్యం పోరాటం చేస్తున్నటువంటి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని ప్రజలంతా ఈరోజు విశ్వసిస్తూ ఉన్నారు. దాదాపుగా పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి గోమాస శ్రీనివాస్ గారి గెలుపు ఖాయమైతా ఉన్నది. కాబట్టి ఇందుకోసం అహర్నిశలు కూడా శ్రమించిన మా భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ప్రజలంతా కూడా ముందుకొచ్చి ఈ ఓటింగ్లో అందరూ కూడా పాల్గొనాలని, ఓటు హక్కును వినియోగించుకోవాలని మనవి చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.